హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. మీరు తమ్నైల్ చూసే ఉంటారు, మాకు ఏటి చేపలు అయితే వచ్చేసినాయి ఇవాళ. వాటిని ఎలా క్లీనింగ్ అయితే చేసుకుని కర్రీ ప్రిపేర్ ఎలా సింపుల్గా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. ఇలా చక్కగా చేపలు అనేటివి తీసేసుకుని మనం బూడిద అంటాం కదండి, పొయ్యిలో ఉంటుంది, దాన్ని అటు ఇటు రాసేస్తే అవి జారిపోకుండా ఉంటాయి అన్నమాట మన చేతిలో. మేము నాకైతే కత్తి అలవాటు అండి, కత్తితోనే ఎక్కువగా చేస్తూ ఉంటాం. కొంతమంది చాకుతో అలా క్లీన్ చేసేస్తారు. పెద్ద పెద్ద వాటికైతే చాకు అవి చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఇవి చిన్న చేపలు కదా, ఇలా రావన్నమాట క్లీన్ చేయడానికి. అందుకే పట్టుకుని ఇలా కత్తితో రుద్దేస్తాం. అప్పుడు దాని మీద ఉన్న పులుసు అనేది చక్కగా ఊడిపోతుంది అనమాట. ఇలా అన్ని చేపలకి క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. మాకు ఈరోజు మూడు రకాల చేపలు అయితే దొరికాయి. ఒకటేమో మేనపరికలు అంటారు, రెండు జల్లలు అంటారు. జల్లలు కొంచెం నడుము నొప్పి అంటారు కానండి, కానీ అవి టేస్ట్ బాగానే ఉంటాయి, ఏం కాదు. తక్కువగా తినొచ్చు, ఎక్కువగా తినకూడదు. కానీ అది మనం ఎవరైనా తినేయచ్చు. కొంచెం నడుము నొప్పి ఉండి ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం కొంచెం తక్కువగా తింటారు. ఇప్పుడు నేను కోసేది చూసారా, దాన్ని చందమామ చుక్కలు అంటారనమాట. వీటికి ఒకటి ఎన్ను ముళ్ళు మాత్రమే ఉంటుంది, అసలు చిన్న ముళ్ళు కానీ ఏమి ఉండవు. చిన్నపిల్లలకి చక్కగా పెట్టుకోవడానికి బాగుంటాయి ఆ చేపలు. ఇలా అన్ని చేపల్ని చక్కగా నీట్గా కోసేసుకుని శుభ్రం చేసేసుకోవాలి. ఇది నేను కోసేది ఇప్పుడు జెల్ అనమాట. దానికి ఇలా రుద్దడానికి అయితే ఏమీ ఉండదు. అగో చూడండి, అదంతా కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. అదే ఉండదు, మనం క్లీన్ చేసేటప్పుడు అంటే బండకేసి రుద్దుతాం కదా, అప్పుడైతే పోతుంది ఆ జిగురు అనేది. ఇలా పులుసు అంతా తీసేసుకున్న తర్వాత ఇక ఇలా బండకేసి, అంటే మాకు బట్టలు ఉతికే బండ ఉంటుంది, ఆ బండ మీద అయితే రుద్దేసుకుంటాం మేము. ఇలా చక్కగా రుద్దేసుకుంటే ఇందాక చూసారు కదా, అంటే బూడిదలో పెట్టి క్లీన్ చేసేసాను. ఇప్పుడు అది అదంతా వాష్ అయిపోద్ది అనమాట. మేము వేప పుల్లలు పొయ్యిలోకి వాడతాం, వాటి ద్వారా వచ్చిన బూడిద కదా, కొంచెం గరుగ్గాను కొంచెం బాగుంటుంది అనమాట. చూడండి అంతా క్లీన్ అయిపోయింది. చూడండి మట్టితో ఉన్నది చక్కగా క్లీన్ చేసేసుకున్న చేప ఎలా ఉన్నాయో ఎలా ఉన్నాయో. ఇలా అన్ని చేపలు క్లీనింగ్ అయితే చేసేసుకుని పెట్టేసుకోవాలి. నేను ఇందాక చందమామ చుక్కలు అని చెప్పాను కదా, వాటిని మాత్రం నేను పులుసులాగా అయితే పెట్టట్లేదండి. మనకి పిల్లలు తింటారు కదా అని వాటిని కొంచెం ఫ్రై లాగా చేసేసి పెట్టేద్దామని ఆ లోపల ఉన్న పేగులన్నిటిని చక్కగా క్లీన్ చేసేసుకుని, అది లోపల లోపల దాకా ఉండవు అన్నమాట పేగులు, దాని తల పక్కనే ఉంటాయి. అది లోపల నుండి లాగేస్తే వచ్చేస్తుంది. దానికి నాలుగైదు ఘాట్లు అయితే పెట్టేసుకున్నాం. ఈ మేన చేపలు అనే వాటికి మాత్రం లోపల వరకు ఉంటుంది.
అది మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. దవడ ఇదంతా తీసేసుకుని ఇలా మధ్యలోకి అయితే కోసేసుకుంటే చూడండి, అది అలా ఓపెన్ చేసేస్తే దాని లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. మీరు కొంచెం చూసుకుని జాగ్రత్తగా క్లీన్ చేసేసుకోండి, ఎందుకంటే వాటికి గుండెకాయ దగ్గర చేదు అనేది ఉంటుంది. ఆ చేదు అనేది మనకి పగిలిపోయిందంటే ఆ ముక్కల నిండా అయిపోయి మన కూర అంతా చేదుగా ఉంటుంది అనమాట. అదంతా క్లీన్ చేసేసుకోండి. దాని లోపల నల్లగా కూడా ఉంటుంది పాసిలాగా, అది మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి చేసుకోవడం వచ్చిన వాళ్ళకైతే అంత ఇదే ఉండదు. కొత్తగా క్లీన్ చేసుకునే వాళ్ళకైతే నేను ఇలా చెప్తున్నాను, ఏమనుకోబాకండి. చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. మనం చేపలు అనేటివి ఓకే బాగా నలిపేసి ఓకే రుద్దేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న మాంసం అంతా నలిగిపోయిద్ది అనమాట. చక్కగా మెత్తగా లైట్గా పట్టుకొని వాటిని రుద్దుకోవాలి చేసుకునేటప్పుడైనా. అది కొంతమందికి తెలియక ఓకే బండకేసి రుద్దేస్తారు. రుద్దేయడం వల్ల అదంతా పీసురు పీసురుగా అయిపోయి దానికి ఉన్న మీట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. చాలామందికి రాదు చేపలు చేసుకోవడం. ఇలా చక్కగా ముక్కలు ముక్కలన్నీ కోసేసుకోవాలి. అవి కోసుకున్న తర్వాత క్లీన్ చేసుకోండి, ఏం పర్వాలేదు. ముందుగా కోసుకునే వాళ్ళు కోసేటప్పుడు మాత్రం రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే వాటికి చేదు అనేది తలకాయ దగ్గరలో ఉంటుంది అనమాట. అగో నేను కోసే ప్లేస్లో చేదు అనేది ఉంటుంది. నాకంటే కొంచెం తెలుసు కాబట్టి నేను చూసుకుని కోసేసి మొత్తం లాగేస్తాను. కొత్తగా చేసేవాళ్ళు మాత్రం మధ్యలోకి అయితే కట్ చేసేసుకోండి, కోసుకుంటే సరిపోతుంది. చూడండి దాని లోపల గుడ్లు కూడా ఉన్నాయి. వాటన్నిటిని చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. మనం చేసే క్లీనింగ్ని బట్టే మన చేపల కర్రీ అనేది టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్ని రకాల మసాలాలు వేసి ప్రిపేర్ చేసినా సరే దాని లోపల ఉన్న డస్ట్ మాత్రం తీసేసి చక్కగా నీట్గా ముక్కలన్నీ కడిగేసుకుని వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటేనే ఆ నీసు వాసన అనేది పోయిద్ది. అప్పుడు మనకి సూపర్ టేస్ట్తో ఉంటుంది. చూడండి, నాకు మేన పరికలు అనేవి ఒక వన్ కేజీ అయితే వచ్చేసినాయి మీట్ అనేది. ఈరోజు కర్రీ అనేది నేను అన్ని పచ్చి వాటిని వేసి కలిపేసి ఒక్కసారే చూపిస్తున్నాను. కొంతమంది అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చేప ముక్కలు పెట్టి పులుసు అయితే పోస్తారు. అలా కాదు, ఈరోజు అన్నీ నేను ఇది వేరే స్టైల్లో చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్ టేస్ట్తో ఉంటుంది. ముందుగా దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న బెద్దుల్లిపాయ, వీటన్నిటిని చక్కగా ఇలా మిక్స్ చేసేస్తే ఇలా గుజ్జెల్లే వస్తుంది. ఈ చూడండి, సూపర్ గ్రేవీ కలర్ అయితే ఉంది కదా, సేమ్ అలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ వేలో. దాంట్లోనే కొంచెం సరిపడా చింతపండు పులుసు అయితే పెట్టేసుకోండి ఒకసారి. అలా అని ఓ నీళ్ళు అయితే పోసేబాకండి, చింతపండు పులుసు అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలన్నమాట.
నీళ్ళు ఎక్కువగా పోసేస్తే ఆ ముక్కలు అనేటివి ఉడికేటప్పుడు చాలా టైం అయితే పట్ పట్టిద్ది. అలాగే ముక్కలు అనేవి చెదిరిపోతాయి అన్నమాట. ఇలా తక్కువ పులుసు అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంత క్వాంటిటీలో చింతపండు రసం అనేది చక్కగా సరిపోను చిక్కగా ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. నేను ఇవాళ రెండు రకాల చేపలు చూపిస్తున్నాను కదా, ఒకటైతే ఫ్రై అని చెప్పాను, ఇంకొకటి జల్లలు ఉన్నాయి కదా వాటిని సపరేట్గా వండుతున్నాను అనమాట. ఇవి ఈ సపరేట్గా వండుతున్నాను ఎందుకంటే దేని టేస్ట్ దానిదేనండి. అవి మేనపరికలు కదా, అలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు జల్లల్లోకి జల్ల చేపలోకి చూడండి, అది కూడా ఇది కూడా అదే ప్రాసెస్ అనమాట. నాకు రెండు చేపలే ఉన్నాయి కాబట్టి అవి ఒక అర కిలో మీట్ అయితే వచ్చింది. దానికి సరిపడా అల్లం చిన్నులపాయ ఇవన్నీ వేసేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చక్కగా కలిపి పెట్టేసుకోవాలి. ఏ ఏదైనా సరే మనం ఇలా కలిపి పెట్టినప్పుడు ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయబాకండి. మనకి సరిపోను అంటే ముక్క మునగ మాత్రమే పులుసు అనేటిది ఉంటే అప్పుడు ఆ ముక్కలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. కొంతమంది ఫ్రై చేసేస్తారు కదా, అల్లం చిన్నులపాయ పేస్ట్ అవన్నీ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఈ చేప ముక్కలు అనేవి పెట్టి అప్పుడు పులుసు అయితే పోస్తారు. ఇదైతే అలా కాదు, అన్నీ కలిపేసి పెట్టేసేసుకోవాలి చక్కగా. ఇగో చూడండి, ఇలా అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇలా అయితే ఉడికిపోయింది. ఇక మనం తర్వాత ఏం యాడ్ చేసే పని ఉండదు, చక్కగా సిమ్లో పెట్టేసుకుంటే మీడియం ఫ్లేమ్ అనమాట, దాంట్లో పెట్టుకు చక్కగా ప్రిపేర్ అయిపోతే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, మనకు ఓ టైం అయితే పట్టదు. మనకి త్వరగా అయిపోవాలి, టైం ఎక్కువ పట్టకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇందాక చూపించిందేమో జల్లల పులుసు, ఇదేమో మేనపరికిల పులుసు అనమాట. చక్కగా ఉడికిపోయింది. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని చక్కగా మగ్గనిచ్చేసేయండి, సూపర్గా ఉడికిపోతుంది. పచ్చి వాసన అల్లం పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, పచ్చి వాసన వచ్చిద్దా అని అనుకోవద్దండి, చక్కగా ఉడికిపోద్ది, అలాంటి స్మెల్ ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. చక్కగా కర్రీ ప్రిపేర్ అయిపోతే మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదా. ఇక మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకోండి. మేన చేపలు అనేటివి చక్కగా పిల్లలకి కూడా పెట్టేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. Thanks for watching. ఇలా ట్రై చేయండి.